మహిళలు ఆర్థిక స్వాలంబన సాగించే దిశగా అడుగులు వేయాలని పలమనేరు శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి పేర్కొన్నారు. పురపాలక సంఘ కార్యాలయ ఆవరణంలో మెప్మా ఆధ్వర్యంలో బుధవారం జరిగిన మెప్మా అర్బన్ మార్కెట్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మహిళా సంఘ సభ్యులను ఉద్దేశించి ఆయన ప్రసంగించారు. మహిళా సంఘ సభ్యులు తయారు చేసే ఉత్పత్తులను మార్కెటింగ్ సౌకర్యము మరియు విక్రయించే అవకాశం కల్పించుటకు ప్రభుత్వము మెప్మా బజార్లను నిర్వహిస్తున్నదన్నారు. పొదుపు సంఘాలకు బ్యాంకు రుణాలను ఇప్పించడమే కాకుండా వారు ఇతరులపై ఆధారపడకుండా ఆర్థిక స్వాలంబన సాధించే దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది అన్నారు. ఇందులో భాగంగానే మహిళా అర్బన్ మార్కెట్లను ఏర్పాటు చేసి నాణ్యమైన వస్తువులను అందుబాటులోనికి తేవడం మరియు మార్కెటింగ్ సదుపాయం కల్పించడంతో పాటు విక్రయించే అవకాశాన్ని కూడా కల్పించడం జరుగుతుందన్నారు. చేతి వృత్తులు, కుటీర పరిశ్రమల ద్వారా తయారు చేసే ఉత్పత్తులను పట్టణ వాసులు కొనుగోలు చేసి వారిని ప్రోత్సహించాలని కోరారు. పొదుపు సంఘ పొదుపు సంఘాల బలోపేతానికి ప్రభుత్వం తోడ్పాటునందిస్తుందని, మహిళలు మగవాళ్లకు దీటుగా ఆర్థిక అభివృద్ధి సాధించాలని సూచించారు. అనంతరం మహిళా సంఘాల సభ్యులు తయారు చేసిన ఉత్పత్తులను ఆయన పరిశీలించారు. తదనంతరం మున్సిపల్ పారిశుద్ధ కార్మికులను ఆయన సన్మానించారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Ramanareddy, MEPMA C M M V Baba, సీఈఓలు జయంతి, ధనలక్ష్మి, ఎస్ఎల్ఎఫ్ ఆర్పీలు, Palamaner Balaji cooperative super Bazaar అధ్యక్షులు ఆర్వి బాలాజీ, తెలుగుదేశం పార్టీ నాయకులు కుట్టి గిరి, సుబ్రహ్మణ్యం గౌడు, నాగరాజ, కాజా, కిరణ్, బీఆర్సీ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
మంచి కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిర్వహిస్తా ఉన్నాం. స్వచ్ఛ భారత్ ద్వారా పల్లెలు పట్టణాలు స్వచ్ఛంగా ఉండాలని గాంధీ గారు కన్నటువంటి కలలు స్థానిక సంస్థల్లో ప్రభుత్వాన్ని ప్రజల ద్వారానే పాలించుకునేటువంటి అవకాశం, స్వచ్ఛంగా ప్రతి ఒక్కరూ ఈ ప్రజాస్వామ్య దేశంలో అందరూ బాగుండాలనేటువంటి ఒక ఆలోచనతో గాంధీ గారు అహింసాయుతంగా ఈ దేశానికి స్వాతంత్రం తీసుకురావడమే కాకుండా ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు, ఆయన అను అనుసరించినటువంటి మార్గాలు భవిష్యత్ తరాలకు కూడా ఈ జయంతి సందర్భంగా ఒకసారి మనం స్మరించుకోవాల్సినటువంటి అవసరం, బాధ్యత ఉందని చెప్పి సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తూ, అదేవిధంగా ఈ స్వచ్ఛ భారత్లో కీలకమైనటువంటి పారిశుద్ధ్య కార్మికులు ఎవరైతే ఉన్నారో వారిని కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు వాళ్ళ ఆరోగ్యం పట్ల, వాళ్ళను గురించి ఆలోచించి అన్ని రకాలుగా మనమందరం కూడా క్లీన్గా ఉండాలంటే, మనమందరం కూడా స్వచ్ఛంగా ఉండాలంటే వాళ్ళ యొక్క కృషి కానీ, వాళ్ళు ఈరోజు మన కోసం స్వచ్ఛంగా ఉండడానికి పట్టణాల్లో గ్రామాల్లో ఏ రకంగా పనిచేస్తున్నారో వాళ్ళందరినీ కూడా గౌరవించాలనేటువంటి ఉద్దేశం కూడా ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు తీసుకున్నటువంటి నిర్ణయాల్లో భాగమని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. దాంట్లో భాగంగానే ఇప్పుడే సెప్టిక్ ట్యాంక్ క్లీన్ చేసేటువంటి ఒక యంత్రాన్ని కూడా మనం ఈరోజు ఈ యొక్క మున్సిపాలిటీకి తీసుకురావడం జరిగింది. దీంట్లో భాగంగానే ఒక ఈటీపీ ప్లాంట్ అమృత్ నుంచి దాదాపు పదమూడు కోట్ల రూపాయలతో ఆ ప్లాంట్ కానీ, దానికి సంబంధించినటువంటి నేల కొనుగోలుకు ఆరు కోట్ల తొంభై లక్షల రూపాయలతో దాదాపు ఇరవై కోట్ల రూపాయలతో ఆ కార్యక్రమాన్ని కూడా త్వరలోనే మనం ప్రారంభించబోతా ఉన్నామని చెప్పి సందర్భంగా కూడా మీ దృష్టికి తెస్తా ఉన్నా. అదే కాకుండా గత ప్రభుత్వాల్లో ఇదివరకు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇదే పట్టణంలో తడి చెత్త పొడి చెత్త అని సపరేట్ చేసి దానికి సంబంధించి ఏదైతే ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారు అప్పుడే చెప్పినారు, ప్లాస్టిక్ వినియోగం పైన మనమందరం కూడా ఏ రకంగా ఉండాలని, అటువంటి ప్లాస్టిక్ వినియోగాన్ని కూడా ఉండకుండా సెగ్రిగేట్ చేసి మరి అందరూ కూడా ఇండ్లల్లో కానీ మన పరిసర ప్రాంతాల్లో కానీ పరిశుభ్రంగా ఉండేదానికి గత ప్రభుత్వంలోనే దానికి శ్రీకారం చుట్టడం జరిగింది. వాటిని అన్నింటినీ కూడా మనం ముందుండి అమలు చేయాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క పౌరుని పైన ఉందని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఈ సందర్భంలో ఏదైతే గాంధీ జయంతి సందర్భంగా ఈరోజు మెప్మాకు సంబంధించి ఒక అర్బన్ మార్కెట్, మీరు తయారు చేసేటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని మార్కెటింగ్ సౌకర్యం కలిగించి దాన్ని అందరికీ తెలియజెప్పేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు దాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మహిళలందరూ కూడా పురుషులతో సమానంగా ముందుకు రావాలని, కుటుంబంలో ఆర్థిక పరంగా ముందుకు వెళ్ళాలంటే పురుషులతో సమానంగా మహిళలు కూడా ఆర్థికంగా సంపాదిస్తేనే ఆ కుటుంబం బాగుంటుందనేటువంటి మంచి ఉద్దేశంతో ప్రభుత్వాలన్నీ కూడా ఆ కార్యక్రమానికి శ్రీకారం చుడుతూ ఉన్నాయి. దాంట్లో భాగంగానే ఈరోజు మరి తయారు చేసినటువంటి వస్తువుల్ని ఇక్కడ మార్కెట్ చేసేదే కాకుండా ఇప్పుడే ఆర్వి బాలాజీ గారు ఏదైతే మనకున్నటువంటి జనతా బజార్లో కూడా మీకు ఒక స్టాల్ ఏర్పాటు చేయడం చేస్తామని చెప్పడం కూడా నిజంగా కూడా చాలా సంతోషం. దాన్ని కూడా మీరు బాగా ఉపయోగించుకోమని చెప్పి సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఏవైనా ఇటు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కావచ్చు, ఏ ప్రభుత్వమైనా మీకు పని చేయడానికే ఉంది. ఈరోజు మీరు ఆర్థిక పరంగా ఎదగడ ఎదగడానికి కానీ, సామాజిక పరంగా ముందుకు రావడానికి కానీ, విద్యాపరంగా ముందుకు రావడానికి కానీ ప్రభుత్వాలు తోడ్పడతా ఉన్నాయి. దాన్ని మీరు బాగా ఉపయోగించుకోమని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఈరోజు ఈ కొత్త ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత చంద్రబాబు నాయుడు గారు మీకు ఏదైతే ఎన్నికలకు మునుపు మాట చెప్పారో, పెన్షన్ల పంపిణీ కార్యక్రమం కానీ, అదేవిధంగా అన్నా క్యాంటీన్లు కానీ, డిఎస్సికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ విడుదల చేయడంలో కానీ, మరీ ముఖ్యంగా మహిళలకు ఏదైతే గ్యాస్ సిలిండర్లు మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తానన్నాడో దాన్ని కూడా దీపావళి నుంచి మీకు అమలు చేసి అందించే కార్యక్రమాన్ని తీసుకోబోతా ఉన్నారని చెప్పి సందర్భంగా కూడా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ప్రభుత్వాలు చేసేదే కాదు, మీరు కూడా మీ అంతకు మీరు, ఎందుకంటే ఇప్పుడే కమిషనర్ గారు చెప్పాడు, దాదాపు పదకొండు వేల పైన ఈ పట్టణంలో మెప్మాకు సంబంధించినటువంటి సభ్యులు ఉన్నారు. మీ కొత్తగా మార్కెటింగ్ సౌకర్యం చేయాల్సిన అవసరం లేదు. మీరు తయారు చేసేటువంటి ఉత్పత్తులను మీ సంఘము ద్వారా మీరు కొనుక్కోగలిగితేనే, మీరు వాడుకోగలిగితేనే ఎంతో పెద్ద మార్కెట్ ఇక్కడ పలమనేరు మున్సిపల్ పరిధిలో చేసేటువంటి అవకాశం ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నా. ఓ పలమనేరు మున్సిపాలిటీలోనే కాదు, పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి గ్రామాల్లో కూడా దాన్ని తీసుకెళ్తే ఖచ్చితంగా మీకు అందరికీ కూడా ఆర్థిక స్వావలంబన వస్తుంది. ఖచ్చితంగా మీరు కూడా సంపాదించుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఈరోజు ఏదైతే గృహాల్లో తయారు చేసేటువంటి వస్తువులకు ఎక్కువ మరి దానిపైన డిమాండ్ కూడా ఉంది. ఈరోజు ప్రధానంగా ఎక్కడనో ఎప్పుడో తయారు చేసి ప్యాకింగ్ చేసేటువంటి ఆ యొక్క ఫుడ్కు సంబ మరి ఆహారానికి సంబంధించినటువంటివి కానీ రకరకాలైనటువంటి వస్తువులు ఏవైతే ఈరోజు మనం కొనుగోలు చేస్తూ ఉన్నామో దానికంటే మీరు ఇంట్లో స్వచ్ఛతంగా చేస్తే దానికి ఎక్కువ డిమాండు, ఎక్కువ రేటు కూడా పలికేటువంటి అవకాశం ఉంది. దాని నాణ్యతగా మీరు తయారు చేసిస్తే బ్రహ్మాండమైనటువంటి మార్కెట్ను ఈ యొక్క పలమనేరు మున్సిపల్ పరిధిలో చేసేటువంటి అవకాశం ఉందనేది కూడా దయచేసి మెప్మా సభ్యులందరూ కూడా గుర్తుంచుకోమని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా మిమ్మల్ని అందరినీ ఇటు మెప్మా సభ్యులు కానీ, అదేవిధంగా మన పారిశుద్ధ్య కార్మికులు కానీ మీ అందరికీ ఒక మంచి కార్యక్రమానికి మీతో పాలు పంచుకునేటువంటి అవకాశం కల్పించిన నాకు మనస్ఫూర్తిగా కూడా మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్. నేను పరిశుభ్రమైన, ఆరోగ్యవంతమైన, సరికొత్త భారతదేశాన్ని రూపొందించే దిశగా ఈరోజు అనగా సెప్టెంబర్ పదిహేడవ తేదీన ప్రారంభమై అక్టోబర్ రెండవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు మహాత్మా గాంధీ జయంతి నాటికి ముగిసే స్వచ్ఛతయే సేవ అనే కార్యక్రమానికి ఉద్యమ స్థాయిలో అంకితమవుతూ ఇళ్లల్లో, పాఠశాలల్లో, కళాశాలల్లో, ఆరోగ్య కేంద్రాలలో, రైల్వే స్టేషన్లలో, బస్టాండులలో, చెరువులలో, కుంటలలో, ఇంకా ఇతర అన్ని ప్రజా సంచార ప్రాంతాలలో పరిసరాల పరిశుభ్రత పాటించేటట్లు చూస్తానని, మన సొంత వినియోగం కోసమే కాకుండా మరుగుదొడ్లు కట్టుకునే ఆర్థిక స్తోమత లేని ఇతరుల కోసం రెండు గుంతలు మరుగుదొడ్లు నిర్మించుకునేటట్లు చూడడం ద్వారా మన గ్రామాలు, పట్టణాలు బహిరంగ మలమూత్ర విసర్జన రహితంగా ఉండేటట్లు చూస్తానని, మరుగుదొడ్లు నిరంతర వాడకం, చేతులు పరిశుభ్రత, ఇంకా ఇతర స్వచ్ఛ అలవాట్లు అలవర్చుకునేటట్లు చేయడం ద్వారా ప్రజల ప్ర- ప్రవర్తనలో మార్పు తీసుకువస్తానని, ఘన ద్రవ వ్యర్థ పదార్థాలు నియంత్రణకు సంబంధించి వ్యర్థాల తగ్గింపు, పునరుత్పాదన, పునర్వినియోగం అనే సూత్రాన్ని అనుసరిస్తూ ఘన ద్రవ వ్యర్థ పదార్థాల నిర్వహణ సక్రమంగా జరిగేటట్లు చూస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.